చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు, మేడ్చల్ నియోజకవర్గం గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీ ప్రాంగణంలో జరిగిన Mallareddy deemed to be university orientation day రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొని నూతనంగా యూనివర్సిటీ అడ్మిషన్స్ తీసుకున్న విద్యార్థి విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు.
పర్ఫెక్ట్గా మండే నుంచి ఏ ఒక్కసారి మండే నాడు వచ్చి చూ చూసుకోండి మీ పిల్లలు ఎట్లా చేస్తున్నారు, మీరే పరిశాన్ అవుతారు, షాక్ అవుతారు. మీరు ఫోర్త్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో ఫస్ట్ మంత్లోనే చెప్పి ఫస్ట్ డేలోనే చెప్పిస్తామంటే వాళ్ళకు రాదని కాదు, వస్తుంది. మనం నేర్పియక, మనం చెప్పక, మనం ఏ సార్ ఏం చెప్తే అదే ఇంజనీరింగ్ అనుకుంటారు. ఫస్ట్ ఇయర్లో వాళ్ళకి తెలియదు కదా, ఇంటర్మీడియట్కి వెళ్ళొచ్చి సార్ ఏ పాఠం చెప్తే అదే అదే ఇదే నా ఇంజనీరింగ్ అనుకుంటారు. చాలా మోసపోయిన మన పిల్లలకి ఇప్పటిదాకా నష్టం జరిగింది. ఈ తర్వాత నష్టం కానీ ప్రతి స్టూడెంట్కు సివిల్ కానీ, మెకానికల్ కానీ, ఈసీ కానీ ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్, అందరు ట్రైనింగ్ చేసి గొప్ప ఇంజనీరింగ్ టెక్నాలజీ పీపుల్. నేను ఒక అమెరికా పోయినా లాస్ట్ ఇయర్, వాడు ఒక స్టూడెంట్ కలిసాడు, మా స్టూడెంట్. ఇక్కడ ఏ లెవెల్లో జాబ్ వస్తుందని అడిగిండు. అడిగితే ఆ స్టూడెంట్ ఏం చెప్పిండు గుప్తా, పిహెచ్డి చేసినా, ఎంఎస్సి చేసినా, బీటెక్ చేసినా జాబ్ రాదు. మరి ఎట్లయితే జాబ్ వస్తుందని అడిగినా, టెక్నాలజీ స్కిల్ ఉంటే సెకండ్ ఇయర్లోనే జాబ్ వస్తుంది, నువ్వు ఎన్ని పాస్ అయినా జాబ్ రాదు ఆ రెండు లేకపోతే అని చెప్పి. ఇప్పుడు అర్థమైందా? ఆ రెండు కావాలి, డిగ్రీ కాదు, టెక్నాలజీ స్కిల్. ఇక అదే మిమ్మల్ని రూపుతాము, దాంతో నడిపిస్తాము, దాన్నే పర్ఫెక్ట్ చేస్తాము. Thank you, all the best.